హాయ్ ఫ్రెండ్స్, Hilsa చేపలు ఫ్రై తయారు చేసే విధానం చూద్దాం. క్లీనింగ్ ఎలా అనేది చూడండి ఫ్రెండ్స్. ఈ చేపల్లో కల్లుప్పు వేయాలి. కల్లుప్పు వేసి చక్కగా కడిగితే మొత్తం అంతా కూడా చిన్నగా పులుసున్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. క్లీన్ చేశాక పసుపు, ఉప్పు, కారం, ఫిష్ మసాలా కూడా అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకుని మనం ఫ్రై చేసుకుంటున్నాం. Hilsa చేపలు ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.